నా పేరు రావూరు సైదుబాబు అండి, పిఎస్సిఎస్ venkatayapalem సొసైటీ డైరెక్టర్ని. గడిచిన ఈ మూడేళ్లలో ఈ మూడు నాలుగేళ్లలో మాకు ఏ కార్యక్రమానికి ఇంటిమేషన్ లేదు, ఏం చేస్తున్నాం అనేది తెలీదు. రైతులు ఎప్పుడు మాకు రుణం ఇస్తారంటే సమాధానం చెప్పగలిగే పరిస్థితి లేదు. అదే డైరెక్టర్గా ఊర్లలో రైతులకు మేము సమాధానం చెప్పలేని పరిస్థితులలో ఉన్నాం. కొనుగోలు కేంద్రాల్లో కూడా కొనుగోలు జరిగినవి లేవు. చాలా ఇబ్బందులు ఈ నాలుగేళ్లలో పడ్డాం. దానికనే మేము avishvasam పెట్టాలని మేము ఈ టర్మ్లో ఫస్ట్ వన్ ఇయర్ దగ్గర నుంచి అంతా అంటే ఇంగ మారిద్ది ఇగ మారిద్ది అని ప్రతిసారి చైర్మన్ గారు చెప్తున్నాం, పద్ధతి మార్చండి. మేము ఆ రోజు సంతోషపడ్డాం, మా సొసైటీకి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ వస్తుందంటే మాకు మంచి నిధులు వస్తాయి, మా ప్రాంతంలో రైతులందరికీ మంచిగా లోన్లు వస్తాయి, రుణాలు వస్తాయి, అభివృద్ధి జరిగిద్దని మేము చాలా సంతోషపడ్డాం. కానీ దానివల్ల ప్రయోజనం లేదు. మాకంటే మా పక్క సొసైటీకే ఎక్కువ రుణాలు వస్తాయి, కానీ సెంట్రల్ బ్యాంకు చైర్మన్గా ఉన్న దాంట్లో రుణాలు రావు, మాకు రావు. మాకంటే ఎక్కువ బడ్జెట్ వాళ్ళకి వచ్చింది. ఆ విధమైన పరిస్థితి ఉంది. అందుకనే మేమందరం డైరెక్టర్లను కూడా పదమూడు మందిలో పదకొండు మందిని అనుకుని ఏకగ్రీవంగా మేమందరం కూడా చైర్మన్ గారిని దింపడానికి అవిశ్వాసానికి ఈరోజు డీసీ గారిని కలిసి ఇవ్వడం జరిగింది. పదకొండు మంది.
వి venkatayapalem కి సంబంధించి వాళ్ళ పాలకవర్గ సభ్యులైనటువంటి పదకొండు మంది ఇప్పుడు అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి kurakula nagabhushanam గారి మీద మాకు విశ్వాసం లేదు కాబట్టి ఆయన మీద మేము అవిశ్వాస తీర్మానం పెడుతున్నామని ఈరోజు నాకు అవిశ్వాస తీర్మానం కండక్ట్ చేయవలసిందిగా నాకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం అవిశ్వాస తీర్మానంకి పదకొండు మంది సభ్యులు సంతకాలు పెట్టి ఆయన మీద అవిశ్వాసము పెట్టడం జరిగింది.
నెక్స్ట్ ఏం జరిగింది?
దీనికి సంబంధించి మేము ఈ అవిశ్వాస తీర్మానంని మేము మూవ్ చేయడం కోసం సెక్షన్ థర్టీ ఫోర్ ఏ సహకార సంఘాల చట్టము సెక్షన్ థర్టీ ఫోర్ ఏ ప్రకారం మేము సహకార సంఘంలో ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులైన పదమూడు మంది కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. పదిహేను క్లియర్ వేకెన్స్ క్లియర్ డేస్లో వాళ్ళు వాళ్ళకి ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే వాళ్ళు ఆ నోటీస్లో వాళ్ళు రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. మేము ఆ నోటీస్లోనే డేట్ ఫిక్స్ చేస్తాం. పదిహేను రోజుల్లో మేము avishvasam కండక్ట్ చేస్తాం అని మీటింగ్ డేట్ ఇస్తూ మేము నోటీస్ ఇస్తాము. ఆ నోటీస్కి పదమూడు మంది సభ్యులు కూడా హాజరవ్వాలి. ఈ పదమూడు మంది సభ్యుల్లో రెండొంతుల మూడింట రెండొంతులు మెజారిటీ ఉంటే అవిశ్వాస తీర్మానం నెగ్గుతుంది. దాని ప్రకారం మూడింట రెండు వంతులు మెజారిటీ కనుక ఆ రోజు అవిశ్వాస తీర్మానం పెట్టిన రోజున ఆ మీటింగ్లో వాళ్ళు ఓట్ చేస్తే అవిశ్వాస తీర్మానం నెగ్గుద్ది. ఆటోమేటిక్గా ఆయన అధ్యక్ష పదవిని కోల్పోతారు.